నెక్స్ట్ బ్రేకింగ్ ఆంధ్ర నుంచి వస్తోంది. లిక్కర్ స్కామ్ కేసు విచారణలో భాగంగా ఏసీబీ కోర్టులో ఒకరు హంగామా చేస్తే ఇంకొకరు కన్నీళ్లు పెట్టుకున్నారు. మాకే పాపం తెలియదు మహాప్రభు అంటూ మొరపెట్టుకున్నారు. ఇంతకీ ఎవరు వాళ్ళు, ఎందుకలా ప్రవర్తించారు? ఫామ్ హౌస్లో దొరికిన నోట్ల కట్టలు ఎవరివి?
కోర్టు ప్రాంగణంలో మరోసారి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హడావిడి చేశారు. తానేమీ తప్పు చేయలేదన్నారు. అక్రమ కేసుల్ని ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానన్నారు.
న్యాయం గెలుస్తుంది, ధర్మం గెలుస్తుంది. ఆలస్యమైన న్యాయం గెలుస్తుంది, ధర్మం. నేనైతే మనసావచ కర్మేనా ఏ తప్పు చేయలే. లిక్కర్ని ద్వేషించేవాడిని, లిక్కర్కి వ్యతిరేకంగా పెరిగిన వాడిని. దేవుడున్నాడు, దేవుడు ధైర్యంగా.
ఇక లిక్కర్ స్కామ్ కేసులో కీలక పాత్రధారిగా ఉన్న కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఏసీబీ కోర్టు హాల్లో కంటతడి పెట్టారు. ఉద్దేశపూర్వకంగా తనని ఈ కేసులో ఇరికించారంటూ న్యాయమూర్తికి విన్నవించారు. ఇటీవలి దొరికిన 11 కోట్లతో తనకి సంబంధం లేదన్నారు. ఆ నోట్లు తనవే అయితే వాటిపై ఒక్క వేలుముద్ర అయినా ఉండాలి కదా అన్నారు. ఆ 11 కోట్లు ఎవరివో సిట్కే తెలుసన్నారు కేసిరెడ్డి. ఈ విషయంలో పిటిషన్ కూడా దాఖలు చేశారు రాజ్ కేసిరెడ్డి. సిట్ సీజ్ చేసిన నోట్లని ఆర్బీఐ ఎప్పుడు రిలీజ్ చేసిందో వివరాలు ఇచ్చేలా ఆదేశించాలన్నారు. చాణక్య వరుణ్ పేరు చెప్పి తనపై నింద వేస్తున్నారని వాపోయారు. నోట్ల కట్టలు వరుణ్కి తాను ఇచ్చానన్నది ఆరోపణ మాత్రమేనని అన్నారాయన. వరుణ్ స్టేట్మెంట్ ని పరిగణలోకి తీసుకుని తనని ఇబ్బంది పెడుతున్నారని వాపోయారు. ఈ కేసులో తన ఆస్తులు జప్తు చేశారన్న రాజ్ కేసిరెడ్డి తాను పుట్టక ముందు నుంచే ఉన్న ఆస్తుల్ని కూడా స్వాధీనం చేసుకున్నారన్నారు. 164 స్టేట్మెంట్లో కూడా తన చేత బలవంతంగా సంతకం తీసుకున్నారన్నారు. 100 రోజులు దాటినా ఛార్జిషీటు విషయంలో కాలయాపన చేస్తున్నారన్నారు. తనకి బెయిల్ రాకుండా సిట్ ప్రయత్నిస్తోందని ఆరోపించారు కేసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి. మరోవైపు ఏపీ లిక్కర్ స్కామ్ లో 12 మంది నిందితులకి ఈ నెల 13 వరకు రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు. మిథున్ రెడ్డి రిమాండ్ కూడా ఈ నెల 13 వరకు పొడిగించింది. ఇక ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్, గోవిందప్ప బెయిల్ పిటిషన్లను ఈ నెల 4కి కోర్టు వాయిదా వేసింది. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ పిటిషన్లను 5వ తేదీన, బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ పిటిషన్లను 7వ తేదీన కోర్టు విచారించనుంది. కౌంటర్ దాఖలు చేయాలంటూ సిట్ను కోర్టు ఆదేశించింది.